హాయ్ అండి, good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగు వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పార్ట్నర్ చాలా డిస్టర్బ్గా ఉన్నారు, ఇతరుల మీద చిరాకు, మీ విషయంలో పరాకు సిచ్యువేషన్స్, మీ ఆలోచనలకి మీ పార్ట్నర్ థాట్స్ ఎలా ఉన్నాయో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైనున్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అనేది జరుగుతుంది. ఇది ఒక టైమ్లెస్ రీడింగ్ అండి. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి అయితే మీకు ఇది రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. మీ యొక్క పర్సన్ ఏమో మీరు మనసులో అయితే 3 టైమ్స్ అయితే చెప్పుకోండి. నేను కార్డ్స్ అయితే ఇలా షఫల్ చేశాను. షఫల్ చేయడం వల్ల ఏ కార్డు ఎక్కడి నుండి వస్తుందో మనకి కూడా తెలియదండి. మీరు ఎక్స్పెక్ట్ చేసే విధంగా యూనివర్స్ మీకు రీడింగ్ అయితే ఇవ్వాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉన్నానండి. వీటిలో నుంచి 3 కార్డ్స్ అయితే తీస్తాను. తీసి రీడింగ్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఈ 10 కార్డ్స్ గురించి రీడింగ్ అయితే చెప్తానండి. 7 ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది, bottom of the deck. First one ఏమో కింగ్ ఆఫ్ కప్స్ వచ్చింది. Second one 10 of wands, third one ace of swords, fourth one death card, fifth one 6 of swords, seventh one 8 of swords, Seventh one eight of pentacle, eighth one six of pentacle, ninth one five of cups, 10th one hanged man. Me person ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే థర్డ్ పార్టీ చాలా మీ పర్సన్ని డిస్టర్బ్ అనేది చేయడము, తనకి మల్టీ రిలేషన్స్ ఉండడము, ఒకరిపైన ఒకరు అబ్యూజ్ మాటలు అనుకోవడము, కొంచెం తనకి వర్క్ పరంగా ప్రెషర్ అవుతుంది. తనని థర్డ్ పార్టీ ప్రతి దానికి కంట్రోల్లో పెట్టడము, స్ట్రక్డ్ పొజిషన్లో ఉంచడం, ఇదంతా తనకి చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంది. ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది లేదు వాళ్ళ మధ్యలో. ఫ్యామిలీ పరంగానైనా, తన రొమాంటిక్ థర్డ్ పార్టీ పరంగానైనా, ఎనీ సిచ్యువేషన్ తీసుకున్నా తనకైతే అక్కడ ఉన్న ఎన్విరాన్మెంట్ అనేది చాలా చిరాకు, ఇతరుల పైన అరిచేలాగు, తనని తానే కంట్రోల్ చేసుకోలేని సిచ్యువేషన్సు, ఇతరుల పైన అరవడం ఇలా అయితే చేస్తూ ఉన్నారు. తన మైండ్లో ఒకటి ఉంది, తనకి వర్క్ పరంగా ఇబ్బందులు పెడుతూ ఉన్నారు. నా మైండ్లో ఇది ఉంది అని చెప్పుకునే ఫ్రీడమ్ మీ పర్సన్కి లేదు. లేకపోవడం వల్ల మీ పైన ప్రేమ ఉంది, కానీ మీ పైన ప్రేమను వ్యక్తం చేస్తే థర్డ్ పార్టీ వారు యాక్సెప్ట్ చెయ్యరు. కాబట్టి వాళ్ళ పైన మీ పర్సన్ అది కోపం అనేది చూపెట్టలేరు. వారిపైన చిరాకు వస్తుంది. మీ పైన మీరు దూరంగా ఉన్నందుకు మీ పైన కూడా తనకి పరాకుగా అనిపించడం అయితే జరుగుతుంది. ఏం చేయాలి? సిచ్యువేషన్స్ ఎండ్ అవుతాయా కావా? ఈ లైఫ్ ఇలానే ముందుకు జర్నీ చేసుకుంటూ వెళ్ళాలా? ఏం చేస్తే ఈ సిచ్యువేషన్ ఎండ్ అవుతుంది అని తను చాలా మైండ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారు. ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. ఈ సిచ్యువేషన్ అనేది ఎండ్ అవుతుందా లేదా అని పదే పదే మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. తనకు థర్డ్ పార్టీ అయితే చాలా ప్రెషర్స్ అయితే పెడుతూ ఉంది. ఆ ఇబ్బందులు వర్క్ పరంగా హార్డ్ వర్కే చేస్తూ ఉన్నారు. ఎప్పుడు శారీరకంగా అలసిపోవడం, తను మానసికంగా అలసిపోవడము, ఏ వర్క్ చేస్తూ ఉన్నా తనకి కాన్సన్ట్రేషన్ అనేది లేకపోవడము, ఇలా అయితే చాలా ఇబ్బందులు అయితే మీ పర్సన్ అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇబ్బందిగా బర్డెన్గా కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. మీరు తన లైఫ్లోకి మళ్ళీ వస్తే బాగుండు అని కూడా ఆలోచిస్తూ ఉన్నారు. కానీ మీరు తనని నమ్ముతారా నమ్మరా, నేను ఇంత హార్ట్ బ్రేక్ చేసి అని కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకు అనంటే తన ఎలా అంటే తనను తాను గెలవలేని పర్సన్ మీ పర్సను. తను ఏంటి, తనను తాను గెలవడానికి మిమ్మల్ని విక్టమ్గా చేసి చూపెట్టారు. అంటే మీరు నిందితుల్లాగా చేసి తను మీ పైన గెలిచారు. కానీ అది రాంగ్. అంటే ఇప్పుడు వాళ్ళ ముందు తను తగ్గి తను మంచితనం అనేది నిరూపించుకోవడానికి అలా చేశారు. కానీ ఇప్పుడు ఆ పర్సన్సే తనకి హార్ట్ బ్రేక్ చేస్తూ ఉన్నారు, వాళ్ళే ఇబ్బందులు పెడుతూ ఉన్నారు, వాళ్ళు తనని అన్ని విధాలుగా ఆల్ ఇన్ వన్గా యూజ్ చేసుకుంటూ ఉన్నారు. తన లైఫ్ ఒక గుడ్డెద్దు చేళ్ళ పడిపోయినలాగా ఉంది. ఏం చేయాలి? సిచ్యువేషన్స్ ఎండ్ అవుతాయా కావా? మళ్ళీ మీరు తన లైఫ్లోకి వస్తారా రారా? ఏంటి నా లైఫ్ ఇలానే కంటిన్యూషన్ అవుతుందా? నాకు ఇక నేను ఇలాంటి ఒంటరి జీవితాన్ని అనుభవించాలా? అంటే ఇప్పుడు తను అంటే థర్డ్ పార్టీ తోటి కలిసి ఉన్నా తనకి ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వడం లేదు. తను మీ పర్సన్ ఇప్పుడు బెగ్ చేసుకునే పరిస్థితికి వచ్చేసారు. మీకు గతంలో ఎలాంటి సిచ్యువేషన్ అయితే మీ పర్సన్ క్రియేట్ చేసి చూపెట్టారో తనకి సేమ్ సిచ్యువేషన్ అనేది ఏర్పడింది. పెంటికల్ పరంగా ఇబ్బందులే ఉన్నాయి. తను ఎక్కడైనా ఫైనాన్షియల్గా మనీ తెచ్చుకున్నా మళ్ళీ వాళ్ళకి ఇవ్వడము, ఇవన్నీ కూడా ఇబ్బందులు అయితే మీ పర్సన్ అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. ఏం చేయాలి? ఈ లైఫ్ అనేది ఎటు వెళ్ళిపోతుంది? ఫర్దర్ ఫ్యూచర్ స్టెప్ ఏం తీసుకోవాలి? ఇవన్నీ కూడా తనకి ఏది అర్థం కావడం లేదు. బ్యాలెన్స్ అనేది లేకుండా పోయింది లైఫ్లో. ఎందుకు మిస్ చేసుకున్నాను? మీరేమో మీ లైఫ్లో హ్యాపీగా ఉన్నారు, నన్ను పట్టించుకోవడం లేదు, మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నట్టు. అంటే తను ఎలా ఫీల్ అవుతున్నారంటే మీ లైఫ్లోకి ఇంకా ఎవరైనా అదర్ రొమాంటిక్ థర్డ్ పార్టీ వచ్చారా, మీరు అందుకే నన్ను పట్టించుకోవడం లేదు. అసలు ఇప్పుడు మీ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారంటే మీ పర్సన్ని మీరు దేకడం లేదంటూ ఉన్నారండి. అంటే పట్టించుకోవడం లేదు, హ్యాపీగా బిందాస్గా మీరు మేబీ ఫిజిక్ పరంగా మీ పర్సన్ దగ్గర ఉన్నప్పటికంటే చాలా బ్రైట్గా అయ్యారు. తన వల్ల మీరు ఒక పేషెంట్ లాగా మారడం అనేది జరిగింది. మీ ఎమోషన్స్ తోటి మిమ్మల్ని అన్ని విధాలుగా యూజ్ చేసుకొని ఒక పేషెంట్ లాగా చేసి ఉండుంటారు. ఇప్పుడు మీరు మీ పర్సన్ దగ్గర ఉన్నదానికంటే చాలా బ్రైట్గా ఉండుంటారు. అది కూడా తనకు అర్థం కావడం లేదు. నేను వదిలేస్తే నా గురించి బాధపడుతుంది అనుకుంటే హ్యాపీగా అయ్యి మంచిగా బ్రైట్గా అయిపోయింది. నేను పేషెంట్ లాగా చేసి ఏదో ఒకటి నింద అని పెట్టేసి వదిలేసి నా లైఫ్ నేను చూజ్ చేసుకొని పోదామంటే నా లైఫ్ ఆగమ్య గోచరం అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి? సిచ్యువేషన్ ఎలా ఎండ్ చేయాలి? నేను ఇంతమందిని ఇన్వాల్వ్ చేశాను. నా మైండ్ గేము, నా స్ట్రాటజీస్ ప్రతి ఒక్కటి కూడా నా పర్సన్కి తెలిసిపోయింది. నేను ఏం చెప్పినా తను నన్ను నమ్మదు, నన్ను చీటర్ లాగానే చూస్తుంది అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని ఎంత బాధ పెట్టారో తనకి ఇప్పుడు అర్థమవుతుంది. తను డైలీ కూడా తన లైఫ్లో జరిగే సిచ్యువేషన్స్ అన్నీ కూడా చూడడము, ఇవన్నిటికీ ఇతరులకు మీకు కంపారిజన్ చేయడము, ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్ అని అనుకోవడం, మీరు తనని మిమ్మల్ని ఎంత డౌన్ చేయాలని మీ పర్సన్ చూసినా మీరు డౌన్ టు ఎర్త్ పర్సన్ లాగా ఉన్నారు. తనే ఒక చెడు ట్రాప్, అంటే చెడ్డవారితోటి ట్రాప్లో పడిపోయి చెడు అఫైర్స్కి ఒక టాక్సిక్ రిలేషన్లో షిప్ అనేది చూజ్ చేసుకొని వెళ్ళడం అనేది, చెడు సహవాసాలు, చెడు అఫైర్స్, ఇవన్నీ తన చుట్టే ఉన్నాయి. కానీ మీ లైఫ్ అయితే చాలా బ్రైట్గా ఉంది. నేను అందరికీ బానిస అయిపోయాను అని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. తన మైండ్ అయితే ఎప్పుడు కూడా రెస్ట్లెస్గానే ఉంటుంది. తనకి చాలా అడిక్షన్స్ అనేటివి అలవాటు పడిపోయాయి. తనకి ఇప్పుడు లైఫ్ పైన ఒక హోప్ అనేది లేకుండా పోయింది. ఇక నేను హ్యాపీనెస్ అనేది చూస్తానా చూడనా అని కూడా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మీ పర్సన్ మీరు తనతోటి ఉన్నప్పుడు మీకు ఎంత పెయిన్ అనేది చూపెట్టారో ఇప్పుడు వారి లైఫ్లో కూడా అంత పెయిన్ అయితే అనుభవిస్తూ ఉన్నారు. మీ నుంచి కూడా తనకి ఏదైనా కాల్ ఆర్ మెసేజ్ కూడా ఇక రాదేమో, మీరు తనని పట్టించుకోరేమో, మీరు తన నెంబరు బ్లాక్లో పెట్టినా మీరు ఊరికే కాల్స్ అవి ఇవి చేసేవారు. తను మిమ్మల్ని మైండ్ గేమ్ ఆడేవారండి. అంటే కొద్దిసేపు ఆన్లైన్లో పెట్టడం, మళ్ళీ తీసేయడము, ఇలా మిమ్మల్ని అంటే మీరు తనని ఫాలో అప్ చేస్తూ ఉన్నారా లేదా అని మీరు కూడా అప్పుడప్పుడు ఫాలో అప్ చేస్తూ ఉన్నారండి. మీరు కూడా తనలాగానే మైండ్ గేమ్ ఆడినలాగా అలా టచ్ చేసి వదిలేస్తాను, టచ్ మీ నాట్లాగా. అది మీ పర్సన్కి ఇంకా చిరాకు, కోపం అనేది తెప్పిస్తూ ఉన్నాయి. మీ పర్సన్ మీకు ఎలాంటి ఎమోషన్స్, ఫీలింగ్స్ అయితే కలిగించారో గతంలో మీరు కూడా అలానే చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లో మీరైతే హ్యాపీగా ఉన్నారు. మీరు తనతోటి ఉన్నప్పుడు మీ పర్సన్ గురించి 24/7 తనకి డెడికేటెడ్గా ఉండి తను తప్ప మీకు ఇంకొక ప్రపంచం లేదు అలా జీవించారు మీరు. కానీ మీ లవ్, కేర్, ఎమోషన్ అనేది ఏది కూడా తను గుర్తించకుండా తన లైఫ్ తను చూజ్ చేసుకొని నీకు నాకు ఏ సంబంధం లేదు, నువ్వెవరో నేనెవరో అనేసి తన లైఫ్ అయితే తను చూజ్ చేసుకొని వెళ్ళడం అయితే జరిగింది. మిమ్మల్ని అయితే మస్తు టార్చర్ పెట్టడం అనేది జరిగిందండి. ఫిజికల్గా, మెంటల్గా చాలా హరాస్మెంట్ అయితే చేయడం అయితే జరిగింది. తను ఎన్ని చేసినా మీరు అన్నింటికి తట్టుకొని నిలబడి ఉన్నారు. మీ ఓపికనే మీకు శ్రీరామ రక్ష అండి. మీకు ఆ యూనివర్స్ అయితే 100% బ్లెస్సింగ్స్ అయితే చూపెడుతుంది. మిమ్మల్ని మీ కెరీర్ వైజ్గా కూడా మీకు ఆఫర్స్ అనేటివి వస్తూ ఉన్నాయి. మీరు చూడడం లేదు, వ్యూవర్స్ పట్టించుకోవడం లేదు. మీ లైఫ్లో అయితే అంటే గతంలో లాగైతే మీ లైఫ్ అయితే లేదు. ఈ 2025లో వ్యూవర్స్ అయితే ఎవరి పర్సన్ వల్ల వాళ్ళైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో, మా లైఫ్కు ఒక సెక్యూరిటీ లేదు, తన వల్ల జీవితం అంతా కోల్పోయాము అని ఫీల్ అయ్యే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికైతే యూనివర్స్ అయితే ఒక దారి చూపిస్తుంది. కానీ మీరే గమనించడం లేదు. మీ లైఫ్ అయితే బెటర్గా అయితే మారబోతుంది కంపల్సరీ. మీ పర్సన్లో కూడా చేంజెస్ అనేది రావడం అనేది జరిగింది. ఇవన్నీ కూడా మీకు మీ యొక్క ఓపిక, మీ కష్టము, మీకున్న డెడికేషన్ వల్ల మీరు లైఫ్లో అయితే విక్టరీ అనేది సంపాదించబోతూ ఉన్నారు. మీరు లైఫ్లో ఏదైతే కోల్పోయానని ఫీల్ అవుతూ ఉన్నారో అంతకు నాలుగు రెట్లు సంతోషం అనేది అనుభవించబోతూ ఉన్నారు. మిమ్మల్ని అయితే ఇలా చాలామంది వ్యక్తులు కలిసి చేయడము అంటే మీ పర్సన్ బొమ్మ ముందు పెట్టేసి తను చాలామంది వ్యక్తుల హెల్ప్ తీసుకోవడము, వాళ్ళందరితోటి మీకు ఇలాంటి సిచ్యువేషన్ అయితే కల్పించడం అనేది జరిగింది. వాళ్ళందరికీ కూడా యూనివర్స్ అయితే శిక్ష అనేది ఇవ్వబోతుంది. ఆల్రెడీ కొందరికైతే శిక్ష అనేది వేయడం అనేది జరిగింది. మీరు చూశారు. మిమ్మల్ని బాధ పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒకటైతే జరగబోతుందండి. కంపల్సరీ మీరు చెవులతోటి వింటారు, మీ కళ్ళతోటి చూస్తారు, కంపల్సరీ జరుగుతుంది. మీ ఏడుపు అనేది వారికి 100% ఉసురు అని అంటారు కదా, కన్నీటి ఉసురు తాకుతుంది అని 100% మంచి వాళ్ళని ఏడిపించుకుంటే వాళ్ళకి కూడా చెడు అనేది సంభవిస్తుంది ఏదో ఒక రూపంలో. 100% మీ యొక్క మీకు చెడు కర్మ చేశామని వాళ్ళు అంటూ ఉన్నారు. మీరు వారిని ఏం చేయట్లేదు కాబట్టి వారి కర్మ అనేది వారికి తిరిగి రిటర్న్ అనేది వెళ్ళబోతుంది. మీకు ఇప్పటి ఈ జన్మలో ఉన్న ఎనిమితత్వం కాదండి, గత జన్మలో కూడా మీకు ఉండడం అనేది జరిగింది. దానివల్లనే మళ్ళీ మీరు అది కంటిన్యూషన్గా వాళ్ళు మీకు కలవడం, మీరు వాళ్ళకి కలవడం, మీ బంధం ఏర్పడడం, ఇలా ఒకరికొకరు బద్ధశత్రువులాగా మారిపోవడం, ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగిందండి. మళ్ళీ మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ అనేది కూడా ఉంది. 100% తను కూడా మీ లైఫ్లోకి అయితే రావడం అనేది అయితే జరుగుతుంది. పెంటికల్ కోసం పర్సన్ అయితే చాలా కష్టపడుతూ ఉన్నారు. మిమ్మల్ని ఇలా స్ట్రక్డ్ పొజిషన్లో ఉంచడం అనేది అయితే జరిగింది. తను మిమ్మల్ని ఎంత డౌన్ చేయాలనుకున్నా మీరైతే డౌన్ అయితే కారండి. మీరు హై రేంజ్లోనే ఉంటారు. తను మిమ్మల్ని చూడాలనుకునే రేంజ్లో కూడా మీరు లేరు. ఇప్పుడు ప్రజెంట్ కూడా మీ పర్సన్ కంటే మీరే ఒక స్టెప్ పైనలో ఉన్నారు. మీకు ఎక్కడ ఉన్నా మీకంటూ ఒక రికగ్నిషన్, మిమ్మల్ని ఇతరులు గుర్తించడం, ఇవన్నీ అయితే జరుగుతాయి. తనకు సొసైటీలో మీకు తన లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీకి కూడా మీ పర్సన్ కంపారిజన్ అనేది చేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు వారికంటే మీరే చాలా బ్రైట్గా కనబడ్డము. తను మనీకైతే ఇంపార్టెన్స్ అయితే ఇవ్వడం లేదండి ఇప్పుడు. గతంలో ఇచ్చేవారు మీ పర్సను. మేబీ మీ పర్సన్కి మీకు బంధం ఏర్పడైతే ఎగ్జాక్ట్లీగా 6 ఇయర్స్ అయి ఉంటుందండి. మీకు ఇద్దరికి ఇప్పుడు కమ్యూనికేషన్ అనేది లేకుండా ఉండి 3 ఇయర్స్ అవుతుంది. ఈ 3 ఇయర్స్ నుండి కూడా మీకు ఎలాంటి కమ్యూనికేషన్ అనేది లేకుండా ఎవరి లైఫ్లో వాళ్ళు ఉండడము, ఒకరినొకరు ఎప్పుడు తిట్టుకోవడము, అసలు మీరు ఒక బంధం ఉన్న వాళ్ళలాగా కాకుండా మీకంటే ఏ బంధం లేని వాళ్ళు కూడా అంత హ్యాపీగా అంటే అంత శత్రుత్వం అనేది ఉండదు. అలా తయారవడం అయితే జరిగింది మీ యొక్క పర్సన్ తోటి మీకు రిలేషన్ అనేది. తన వల్లనే ఇప్పుడు మీకు ఇదంతా ఏర్పడిందని తనకి కూడా అర్థం కావడం, తను కూడా రియలైజ్ కావడం అయితే జరిగిందండి. మీకు ఇప్పుడు మీ పర్సన్ నేను ఒక సెక్యూరిటీ లైఫ్ అనేది నేను ఇస్తాను, I will do it అని అయితే మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను చేయగలుగుతాను అని అంటూ ఉన్నారు. మీతోటి రీయూనియన్ చేయాలనుకుంటూ ఉన్నారు.
కొత్త లైఫ్ అనేది డెత్ కార్డ్ వచ్చిందండి. డెత్ ఆఫ్టర్ న్యూ బిగినింగ్ అండి. మీ కంపల్సరీ మీ పర్సన్ తోటి మీకైతే న్యూ బిగినింగ్ అనేది అయితే ఉంది. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్ ఎలా తారుమారు చేయాలని పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ప్రజెంట్ తన లైఫ్లో కూడా తను ఒక బాధ అనేది క్యారీ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. బాధతోటే ఉన్నారండి మీ పర్సన్ కూడా. పెద్దగా హ్యాపీగా ఏం లేరు. మీ లైఫ్లో మీరే ఇంకా బెటర్గా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు. మీకు ప్రపంచంతో ఏ సంబంధం లేకుండా బిందాస్గా ఉన్నారండి. మీ లైఫ్లో మీరు ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ హ్యాపీగా ఉన్నారు. అంటే తనలాగే రొమాంటిక్ థర్డ్ పార్టీ కాకుండా మీ వర్క్ పైన ఇంట్రెస్ట్ ఉండొచ్చు, మీరు మీ పైన సెల్ఫ్ కేర్ ఎక్కువ తీసుకుండొచ్చు. గతంలో కంటే మీ లైఫ్ అయితే ఇప్పుడే చాలా బ్రైట్గా అందంగా అయితే ఉండడం అనేది అయితే జరిగిందండి. మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజొనేట్ అవుతుందో చూద్దామండి. మీ పర్సన్ నుంచి మీకు రీయూనియన్ ప్రపోజల్ కూడా ఎంత పీరియడ్ లోపు చూపిస్తుంది అని అంటే 3 నెంబర్ అయితే చూపిస్తుందండి. అంటే ఇది ఎలా ఉంటుందంటే 3 seconds, 3 minutes, 3 hours, 3 days, 3 weeks, 3 months, 3 years కూడా పట్టొచ్చు. ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే చూపిస్తూ ఉన్నాయి. ప్రజెంట్ మీ యొక్క పర్సన్కి లైఫ్ అయితే చాలా బర్డెన్గా ఉంది. ఇప్పుడు మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వాలి అని మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పుడు తనకి మీరే టార్గెట్ కావడము, మిమ్మల్ని తన లైఫ్లోకి ఎలాగైనా ఇన్వైట్ చేయాలి అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. తను గతంలో చేసిన దానికైతే చాలా పశ్చాత్తాపన అయితే పడుతూ ఉన్నారండి. రాశుల పరంగా చూద్దాము, ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజొనేట్ అవుతుందని. ధనస్సు రాశి, మీనరాశి, కన్యా రాశి, వృశ్చిక రాశి, మకర రాశి, మీనరాశి, సింహరాశి. ఈ రాశుల వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజొనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఒరాకిల్ కార్డ్స్లో కూడా చూద్దామండి. ప్లస్ ఈ లెటర్స్ వైజ్ కూడా చూద్దాము. లెటర్లు కూడా ఏ లెటర్స్ వచ్చాయని. ఓన్లీ చాలా ఒక 3 లెటర్స్, 3 are 4 చూపిస్తూ ఉన్నాయండి. చాలా తక్కువ లెటర్స్ అయితే రావడం జరిగింది. నేను ఫస్ట్ అయితే ఒక జీ లెటర్ ఒకటే వచ్చింది అనుకున్నాను, ఇంకొక 3 అయితే చూపిస్తూ ఉన్నాయి. ఎస్ లెటర్ అండి, G letter, T letter, P letter, C letter. ఈ లెటర్స్ వరకు ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజొనేట్ కావడం అనేది జరుగుతుంది. చాలా తక్కువ లెటర్స్ అయితే రావడం అనేది జరిగిందండి. పర్సన్ యొక్క మెంటాలిటీ కూడా కొంచెం డిఫికల్ట్గా ఉండడం అనేది జరిగింది. కానీ అలాంటి పర్సన్లో కూడా చేంజెస్ రావడం అయితే జరిగింది. యూనివర్సే మీ యొక్క పర్సన్లో మార్పు అనేది తీసుకువస్తుంది. మీకు చేసిన నమ్మక ద్రోహానికి, హార్ట్ బ్రేక్కి వారికైతే యూనివర్స్ కూడా వారిని శిక్షించే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ తనైతే ఇలా హోల్డ్ చేసి ఒక స్టక్డ్ పొజిషన్లో ఉండడం అయితే జరిగిందండి. నేను వీటిని ఇలా వేస్తున్నాను. వీటిలో నుంచి ఒక 5 కార్డ్స్ అయితే తీస్తానండి. హ్యాపీ ఫ్యామిలీ అంటూ ఉన్నారు. మీ పర్సన్ అయితే మీతోటి హ్యాపీ ఫ్యామిలీ, కిడ్స్ ఇవన్నీ కూడా ఇమాజిన్ అయితే చేసుకుంటూ ఉన్నారండి. మీతోటి ఎలాగైనా హ్యాపీ ఫ్యామిలీ కావాలని మీ యొక్క పర్సన్ అయితే కోరుకుంటూ ఉన్నారు.
నో నీడ్ టు వరీ అంటూ ఉన్నారు. అంటే మీ చుట్టూ ఉన్న పరిస్థితుల గురించి బెంగపడకండి, ఇవన్నీ ఎప్పుడు ఇలాగే ఉండవు. సిచ్యువేషన్స్ అనేటివి డే బై డే ఇంప్రూవ్ కావడం అనేది అయితే జరుగుతుందండి. ఎప్పుడు నెగిటివిటీ అనేది థింక్ చేయకండి, పాజిటివిటీలోకి అయితే మారండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానం అయితే చెప్తుంది. Let go అంటున్నారు. ప్రజెంట్ ఉన్న మీ సిచ్యువేషన్ అనేది ఎండ్ కావాలంటే మీరు కొత్తగా థింక్ చేయండి, కొత్తగా ఆలోచించండి, let go చేయండి, అక్కడ నుంచి వెళ్ళిపోండి అని మీకు యూనివర్స్ అయితే గైడెన్స్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. Don't stock అంటే మీరు ఇతరులను ఎవరినైనా స్టాక్ చేసినట్లయితే స్టాక్ చేయకండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్పడం అయితే జరుగుతుంది. పీస్ఫుల్ రిసొల్యూషన్ అంటే మీరు ప్రశాంతంగా ఉండి ఆలోచించండి, మీకే సమాధానాలు దొరుకుతాయి అని యూనివర్స్ అయితే మీకు గైడెన్స్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఎలాగైనా మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి అయితే వచ్చే ఉద్దేశం తనకైతే ఉందండి. మీ పైన కూడా మీ పర్సన్కి పాజిటివ్ ఒపీనియన్సే ఉన్నవి. అంటే తప్పు తను చేసి నిందలన్నీ మీ పైన వేయడం అనేది జరిగింది కాబట్టి తనకి ఇప్పుడు అర్థమవుతుంది ఎవరు కరెక్టు, ఎవరు రైటు, ఎవరు రాంగు, ఎవరైన వారు ఎవరు కాని వారు అని వారైతే ఆలోచిస్తూ ఉన్నారండి. మీ పర్సన్కి మీకైతే 100% రీయూనియన్ అయితే ఉందండి. తన నుంచి మీకు ఈ ఏప్రిల్ ఎండింగ్ వరకు ఇలా కమ్యూనికేషన్ అనేది అయితే రావడం అనేది అయితే జరుగుతుంది. మీరు ఏదైనా ఒక కోరిక యూనివర్స్ని అయితే కోరుకోండి. మీకు పెండిలం గారు అయితే పాజిటివ్ సమాధానం చెప్పాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పాజిటివ్గానైతే రావాలి. ఏదైనా ఒక కోరిక మీకు రీయూనియన్ అని నేను అంటూ ఉన్నానండి. వ్యూవర్స్కి వారి పర్సన్ తోటి రీయూనియన్ అయితే కావాలని వారైతే 1000 కళ్ళతోటి అయితే వేచి చూస్తూ ఉన్నారు. మీరు ఇచ్చే సమాధానం ఏంటి? యూనివర్స్కి అయితే గ్రాటిట్యూడ్ చెప్పుకోండి, దివ్యానికి కూడా గ్రాటిట్యూడ్ అనేది చెప్పుకోండి. పాజిటివ్గా రావాలని యూనివర్స్ని అయితే నేనైతే హార్ట్ఫుల్గా కోరుకుంటూ ఉన్నానండి. వారిచ్చే సమాధానం ఎలా చెప్తారో చూద్దామండి. ఎస్ వచ్చేసింది, పాజిటివ్ అండి. మీ పర్సన్ తోటి మీకు 100% రీయూనియన్ అనేది ఉంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. 30 to 40% మీది ఉంటేనే మీ రీడింగ్ లాగా స్వీకరించండి, లేదంటే మీది కాదనుకొని లీవ్ చేయండి. వేరే వాళ్ళకి రెజినేట్ కావడం అనేది జరుగుతుంది. నా ఛానల్ని లైక్ చేసే ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి, మీకు ప్రతి ఒక్కరికి కూడా యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ ఉండాలని, మీరు కోరుకున్నట్టుగానే మీ లైఫ్ అనేది ఉండాలని నేనైతే యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటూ ఉన్నాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you all of you. Bye, see you అండి.